తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వ పాఠశాలలకు సంబంధించి మౌలిక వసతులు మెరుగుపరచడం కోసం కేంద్ర ప్రభుత్వము నిధులు ఇచ్చినప్పటికీ కూడా గతంలో అధికారంలో ఉన్నటువంటి కేసీఆర్ ప్రభుత్వం పూర్తిగా ఆ నిధులను దారిమళ్లించడం జరిగింది. ఈరోజు కనీసం టాయిలెట్లు కూడా లేనటువంటి పరిస్థితి, మంచినీటి వసతి లేనటువంటి పరిస్థితి ఈరోజు ప్రభుత్వ పాఠశాలలో ఉంది. మరి ఒక దిక్కు మనం అనేక రకాలుగా చెప్తున్నప్పటికీ కూడా వాస్తవంగా తెలంగాణ రాష్ట్రంలో రోజు రోజుకు ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి బడ్జెట్ తగ్గుముఖం పడతా ఉంది. హాస్టల్లో కలుషిత ఆహారము, మరి కలుషితమైనటువంటి నీరు తాగడంతో ప్రతిరోజు ఎక్కడో ఒక దగ్గర విద్యార్థులు మరి హాస్పిటల్లో చేరాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. హాస్టల్లో మరి ప్రభుత్వ విద్యా సంస్థలకు సంబంధించినటువంటి విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకున్నటువంటి పరిస్థితి ఉన్నది. దీన్ని మెరుగుపరచాల్సినటువంటి అవసరం ఉంది. నిన్న కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో కూడా విద్యారంగానికి అరకొర నిధులు ఇవ్వడం జరిగింది. ఇక్కడ నిరుద్యోగ భృతి కానీ, విద్యారంగానికి సంబంధించినటువంటి అనేక మౌలిక వసతులు పెంచే విషయంలో కానీ ఏమాత్రం వాళ్ళు కేటాయించిన నిధులు సరిపోనటువంటి పరిస్థితి ఉన్నది. మాటలు మాత్రం కోటలు దాటుతాయి తప్ప పనులు మాత్రము ఈరోజు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఆఫీస్ బయట దాటడం లేదు. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క విద్యా వ్యవస్థ మెరుగుపరచడం కోసం కావలసిన నిధులు కేటాయించాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఆ దిశలో మరి రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేయాలి. కనీసము అన్ని పాఠశాలలో మెరుగైనటువంటి మంచినీటి వసతి, టాయిలెట్ల వసతి, ఆ టాయిలెట్లకు సంబంధించినటువంటి పరిశుభ్రము, అదేవిధంగా వాళ్ళకి ఇచ్చేటువంటి మిడ్ డే మీల్స్, పరిశుభ్రమైనటువంటి మిడ్ డే మీల్స్, దానికి సంబంధించినటువంటి వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి యూనిఫాము, టెక్స్ట్ బుక్స్, సకాలంలో వాళ్ళకి సంబంధించినటువంటి ట్యూషన్ ఇతరత్ర ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. హైదరాబాద్ నగరంలో తెలంగాణలో మైనార్టీ విద్యార్థుల కోసం హాస్టలు మంజూరు చేసి 3 సంవత్సరాలు కావస్తున్నా ఇంతవరకు భూమి కూడా కేటాయించినటువంటి పరిస్థితి ఈరోజు ఉన్నది. సుమారు 23 హాస్టళ్లకు కేంద్ర ప్రభుత్వము డబ్బులు ఇచ్చింది. కానీ ఇంతవరకు హాస్టళ్లకు సంబంధించినటువంటి భూమి కూడా కేటాయించినటువంటి పరిస్థితి. కేంద్ర ప్రభుత్వం అనేక రకాలుగా సహకరిస్తున్నప్పటికీ దాన్ని పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకోవడంలో మరి ఈ యొక్క తెలంగాణ ప్రభుత్వం వైఫల్యం చెందుతూ ఉంది. కాబట్టి గతంలో కేసీఆర్ అదే రకంగా ఉన్నాడు. కాబట్టి ఇందులో ఏదో పెద్ద మార్పు వస్తుందని మేము ఎక్స్పెక్టేషన్ చేయడం లేదు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ షరా మామూలే, కాంగ్రెస్ పార్టీ అలవాటు కానీ, కాంగ్రెస్ పార్టీ గత 75 సంవత్సరాల చరిత్ర కానీ ఎంతసేపు కుటుంబం చుట్టూ అవినీతి చుట్టూ తిరిగేటువంటి ప్రభుత్వాలు పార్టీలే తప్ప నిజంగా పేద ప్రజలకు న్యాయం చేసేటువంటి వ్యవస్థ ఈరోజు కాంగ్రెస్ పార్టీలో డిఎన్ఏలో లేదు. కాంగ్రెస్ పార్టీ ఎంతసేపు ప్రజలను విభజించి పాలించేటువంటి పరిస్థితి, ఓటు బ్యాంక్ పెంచుకునేటువంటి పరిస్థితి చేస్తుంది తప్ప మాటల గారడే తప్ప వాస్తవంగా పేద ప్రజలకు కానీ బడ్జెట్లో కేటాయింపులు కానీ ఏమాత్రం జరగలేదనే విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను.